ఆలోచనలు మానేసి నమ్మకం పెంచుకోండి. చిన్నారి రమేష్ చంద్రుడిని ఎలా తాకాడో తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే తెలివైన బాలుడు ఉండేవాడు. ప్రతి రాత్రి చంద్రుడిని చూడటం అంటే ఇష్టం. ఒక సాయంత్రం ఆ వెలుగు గోరాన్ని చూస్తూ చంద్రుడిని తాకడం ఎంత బాగుంటుందో కదా అని ఆలోచించాడు. తన కలను తల్లితో పంచుకున్నాడు. ఆమె నవ్వి, చంద్రుడు చాలా దూరంలో ఉంటాడు రమేష్ అంది. కాని రమేష్ పట్టు వదల్లేదు. తన స్నేహితుడిని పిలిచి చాలా పొడవైన తాడుతో ఒక పెద్ద బాణాన్ని తయారు చేశారు. దాన్ని ఆకాశంలోకి పంపించారు. తాడు చంద్రుడిని చేరుకున్నప్పుడు రమేష్ దాన్ని గట్టిగా పట్టుకుని పైకి ఎక్కడం మొదలు పెట్టాడు. చంద్రుడిని చేరుకున్న తర్వాత అది చల్లగా మెత్తగా ఉండటం గమనించాడు. తన తల్లిని, స్నేహితులను మిస్ అయ్యే వరకు అక్కడ ఆడుకుని సరదాగా గడిపాడు. తాడు పట్టుకుని తిరిగి భూమికి దిగాడు. అతని స్నేహితులు అతన్ని ఆహ్వానించారు, కానీ అతని సాహసాన్ని నమ్మలేదు. అప్పుడు రమేష్ వారికి చంద్రుడి రాళ్లను చూపించాడు. రమేష్ చంద్రుడిని తాకిన బాలుడిగా ప్రసిద్ధి చెందాడు. అతని కథ అందరికీ స్ఫూర్తినిచ్చింది. గుర్తుంచుకోండి, కళ్ళు మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్తాయి.